ఈ సంవత్సరం అంతా కూడా పేరు బలాన్ని చూసుకుంటూ ఈరోజు మనం మన ఆడపిల్లలు, అల్లుళ్ళు, అలాగే మంట పెడితే అంతర్ముఖ రథం కాలిపోయింది. అలాగే రామక్షేత్రంలో పిచ్చివాడు వచ్చి ఆలయాలు తాళాలు పగలగొట్టి రాముడికి ఆనందంగా జరుపుకునేటటువంటి యుగము ప్రారంభమైన రోజు యుగాది. యుగాది అంటే యుగము ప్రారంభమైన రోజు, సూర్యనారాయణ స్వామి పుట్టినరోజు. ఎంతటి దాష్టీకాలు ఆలయాల మీద కూడా వచ్చి బరితెగించి గుడ్ ఫ్రైడే సందర్భంగా వారి క్రైస్తవ పండుగల్లో కానివ్వండి, ఇతర మతాలు పండుగలు చేసేటప్పుడు వారి పండుగలు మనం గౌరవించి క్షేత్రం కోత వీధిలో మరి మన గ్రామము
ఆనందంగా చేసుకునేటువంటి ఈ పర్వదినాన్ని ఇంతమంది పెద్దలు బాధపడుతూ మన జిల్లా బీజేపీ అధ్యక్షులు కానివ్వండి, అలాగే మన విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన ఫల్గుంజీ కానివ్వండి, మన మన తేజేశ్వరరావు గారు మన జిల్లా అధ్యక్షులు వారు బీజేపీ, అలాగే మన యోగేశ్వరరావు గారు, అలాగే మన ఉమామహేశ్వరరావు గారు, మన బజరంగ్ గారు, మన రాజశేఖర్ ప్రాంత అధ్యక్షులు, అందరూ కూడా మహిళా తల్లులు, మన హిందూ బంధువులు, అనేక ధార్మిక
ఏ హిందువైనా చేస్తున్నాడు ఎక్కడైనా అంటే మనం గౌరవిస్తే అది చేతగానితనం అనుకుంటున్నారా? మేము ప్రేమిస్తే మా ప్రేమను సులభంగా భావిస్తున్నారా? మా సహనానికి కూడా పరీక్షలు పెడతారా? ఇలా మీ బైబిల్లో చెప్పేటటువంటి మీ సువార్తలు ఇవే మీరు బైబిల్లో రెచ్చగొట్ట.